ఓం శ్రీమాత్రే నమః. నమస్తే అండి, ఎలా ఉన్నారంతా? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. ఏంటనుకుంటున్నారా? బోండాలు వేసానండి. బోండాలనండి, బజ్జీలనండి, మీ ఇష్టం. కాకపోతే ఎంత బాగున్నాయో తెలుసా, కరకరలాడుతూ. మరి ఏం పిండితో వేసానా అనుకుంటున్నారు కదా, ఏం పిండో చెప్పనా? ఇడ్లీ పిండి. మనకి ఆల్రెడీ ఇడ్లీ పిండి ఫ్రిడ్జ్లో ఉంటుంది కదా. ఒక కప్పు పిండి తీసుకున్నానండి. రెండు గుప్పుళ్ళు అటుకులు వేసాను. అలాగే ఒక ఉల్లిపాయ సన్నగా కట్ చేసి కూడా వేసాను. అలాగే నాలుగు పచ్చిమిర్చి కూడా సన్నగా కట్ చేసి వేసాను. అలాగే ఒక అర టీ స్పూన్ జీలకర్ర కూడా వేసాను. ఆల్రెడీ ఇడ్లీ పిండిలో ఉప్పు ఉంది, అందుకు ఉప్పు వేయలేదు. చక్కగా కలిపేసాను. ఇలా బోండాలు వేసేసాను. ఇంతేనండి. ఏదైనా మనం మనసు పెట్టి చేస్తే ఏ పనైనా అవుతుంది, బాగుంటుంది, ఆరోగ్యం. ఇది నేను చెబుతాను. మరి మనం కొనుక్కొని తెచ్చుకుంటాం బోండాలు, అవి సాగుతాయి. పిల్లలకైతే అరుగుదల తక్కువగా ఉంటుంది. పిల్లలకి ఏంటండి, పెద్దవాళ్ళకైనా కూడా. నేను అవి పెద్దగా ఉంటాయి కదా మరి, అందుకు నేను ఇలా చిన్నగా వేస్తాను అనమాట. లోపలికంటా ఉడికి బాగా ఉడికి కరకరలాడుతూ ఎగుతాయి. రెండు ఈ రోజు చేసుకున్నాం కదా, రేపుడుకున్నా కూడా ఏమీ కావు చక్కగా. ఇందులో ఏమి శనగపిండి అలాంటివి ఏమీ వేయలేదు కదా మనం. శనగపిండి మైదా పిండి తప్పించి నేనైతే అటుకులు ఉన్నాయని వేసాను కదా, అటుకులు ఉన్నాయి కాబట్టి. అటుకులు లేవు అనుకోండి, రెండు చెంచాలు వరిపిండి అయినా వేయొచ్చు. లేదా రెండు చెంచాలు మనం చపాతీ చేసుకుంటాం కదా గోధుమ పిండి, అదైనా వేయొచ్చు. రాగి పిండ జొన్న పిండ ఏదున్నా రెండు చెంచాలు వేయడం వల్ల మరి ఇడ్లీ పిండిలో కొంచెం వాటర్ అనేది ఉంటుంది కదా, పిండి బురబురలను బట్టి ఆ వాటర్ అనేది ఈ పిండి వేయడం వల్ల చక్కగా టైట్ వస్తుంది పిండి. ఇలాగా వేయడానికి పునుకులు ఇలా వస్తాయి అన్నమాట. నూనె అనేది లాగదు, కరకరలాడతాయి, లోపలికంటా ఏగుతాయి. అన్ని రకాల బెనిఫిట్లు ఉంటాయి. ఏమండి, ఇడ్లీ పిండి ఒకటేనా, ఇంకేరే పిండితో చేయకూడదా? దోశల పిండి ఉన్నా కూడా చేయొచ్చు. కాకపోతే మరి రెండు గుప్పుళ్ళు అటుకులకు బదులు నాలుగు గుప్పుళ్ళు వేసుకోవాలి. మరి రెండు చెంచాలు వేయమంటున్నాను కదా, ఏదైనా పిండి శన శనగపిండి మైదా పిండి తప్పించి గోధుమ పిండి కానీ వరిపిండి కానీ ఇంకా ఏదైనా జొన్న పిండి మరి రాగి పిండి ఏదున్నా కూడా రెండే చెంచాలు వేయమన్నాను ఇడ్లీ పిండి అయితే. అదే దోశల పిండి అయితే నాలుగే చెంచాలు వేసుకోవాలి. మరి దోశల పిండి మరి కొంచెం పలసగానే ఉంటుంది కదా, ఉల్లిపాయ పచ్చిమిర్చి పిండి జీలకర్ర వేసేటప్పటికి చక్కగా ఇలా కొంచెం టైట్గా వస్తుందా, పునుకులు వేస్తే ఇలా వస్తాయి. మనం దోశల పిండితో కూడా వేసుకోవచ్చు. ఇలా ఇడ్లీ పిండితో వేసాను కదా చక్కగా. మరి ఈవినింగు సాయంకాలం పిల్లలు స్కూల్ నుంచి వచ్చేటప్పటికి చేసి పెట్టుకోవచ్చు. లేదు అస్తమానం టి రోజు టిఫినే కదా, ఎంచో మించో అందరూ టిఫిన్లే తింటున్నాం. మరి రోజు అట్టైనా ఇడ్లీ అన్నా దోశలన్నా చపాతీలన్నా రోజు ఒకలాగే తినలేరు కదా, మార్చుకుని మార్చుకుని చేసుకుంటూ ఉంటాం కదా. అలాగే ఇవి కూడా ఒక్కొక్కసారి ఇలా చేసుకోవడం వల్ల మన ఇంట్లో కారపొడి ఉందనుకోండి, ధనియాల పొడి ఉందనుకోండి, అది కూడా వేసుకుని తినొచ్చు. ఏమీ వేసుకొని అవసరం లేదు, ఉట్టుగానే తినేయచ్చు. ఒకవేళ మీకు ఇష్టాన్ని బట్టి. మా వారైతే మా పిల్లలు చిన్నప్పుడు ఇంతంత పొట్లాలు తెచ్చేవారండి.
మరి పొట్టలు ఎంతో నాకైతే తెలియదు కానీ ముగ్గురు కదా, ముగ్గురికి మూడు పొట్లాలు తెచ్చి ఇచ్చేవారు. అందులో ఒక ఏదో పప్పుల పొడిలాగా వేసేవాడు. ఆ పొడంతో తింటూ ఉంటే చాలా బాగుండే. ఎలా వేస్తాడబ్బా అనుకుని, ఎలా వేస్తారండి అంటే చూడలేదు ఎప్పుడు అనేవారు. అయితే నేను ఎలాగా ఒకసారి దోశల పిండితోని ఒకసారి ఇడ్లీ పిండితోటి పిండి రుబ్బిని వెంటనే వేయడం అలాగా చేసి చూశాను. అంతే, బాగా వచ్చినాయి. వాళ్ళైతే మజ్జిగలో నానబెట్టేది ఏదో వేస్తారని చెప్పారు కానీ సరిగా మనకు తెలియదు కదా, మరి మనం చూడలేదు కాబట్టి నేనైతే అలా వేసి ఇలా వాళ్ళు ఎలా వేసినా నేను ఇలా వేసే అలవాటు చేసుకున్నాను పిల్లల గురించి. అది సాయంకాలం పిల్లలు వచ్చేటప్పటికి మరి వేసి పెట్టేదాన్ని, తినేవారు. ఇప్పుడు మన ఇంట్లో కారపొడున్నా పప్పుల పొడున్నా ఏదన్నా పొడి కూడా జమ్ముకుని తినచ్చు. మరి చట్నీ అంత అవసరం కాదు కానీ ఇష్టాన్ని బట్టి చట్నీ కూడా నంజుకోవచ్చు. ఇప్పుడు ఇలాగా చేసుకున్నాం కదా, ఒక గుప్పుడు మిగిలిపోని అనుకోండి సాయంకాలం తిన్న తర్వాత పొద్దుటికి ఉన్నాయనుకోండి అవి ఏమీ కావు, చక్కగా ఇంకా రుచి బాగుంటాయి, తినొచ్చు. ఇలాగా ఇదిగో చూసారా, ఇలా గుల్లగా ఉన్నాయో చూసారా, ఇలా ఉంటాయన్నమాట చక్కగా. ఇంతే, అంటే ఇడ్లీ పిండే కదా, గుల్లగానే ఉంటాయి, కమ్మగానే ఉంటాయి. మనం జీలకర్ర వేసాం కదా, మరి కమ్మగా రుచే కాదు, స్మెల్లే కాదు, ఆరోగ్యం కూడా. జీలకర్ర అంటే జీవకర్ర కదండి. మరి మినుములతో చేసే వంటకి ఏదైనా మా అమ్మ మరి జీలకర్ర వేసే చేసేదండి. రొట్టు కాల్చిన మినపరొట్టు జీలకర్ర వేసేవారు. మరి గారెల్లో కూడా జీలకర్ర వేసుకుంటాం కదా, మిను మినపప్పు మందం అనేవారు మరి అని వేసేవారు అన్నమాట. మినుములతో వండిన వంటకి ఏదైనా జీలకర్ర ఎక్కువగా వేసేవారు. అలా నేను కూడా ఇలా చేసేటప్పుడు మరి పునుకుల కింద వేసిన, మరి రొట్టు కాల్చినా కూడా జీలకర్ర నేను కూడా వేస్తూ ఉంటానండి. అది జీలకర్రే కాదు, జీవకర్ర. మరి పిల్లలకి కఫం కరిగించేస్తుంది. ఇలా ఈవినింగ్ తిన్నారనుకోండి సులువుగా అరిగిపోతుంది, పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా ఎవరికైనా. ఇలాగా ఇంట్లో ఉంటే ఇలా చేసుకోవచ్చు. ఏమండి వేసేటప్పుడు చూపింతే బాగున్ను, మనం కూడా అలా చూద్దాం కదా అని అనుకోవచ్చు మీరు. మరి నా ఛానల్ అంతంత మాత్రం, నేను ఎగిరెగిరి దంచినా ఎగరకుండా దంచినా అంతే కూలండి. ఎక్కడ వేసిన గొంగలే అక్కడే ఉంది. ఎన్నో వేల వీడియోలు చేసిన తర్వాత ఒక వీడియోతోటే వైరల్ అవుతుంది అని కూడా అంటున్నారు. అలా కూడా అవుతుందో లేదో నాకు లాంటి దానికి తెలియదు. నా వయసు అంతగా సహకరించదు కదండి, పెద్దదాన్ని కదా. చూసిన వారా లైక్ చేయరు, సబ్స్క్రైబరు ఏదో నచ్చిన దాన్ని బట్టి అవుతున్నారు. అయినా నాలాంటి వాళ్ళని చేయాలి అంతంత మాత్రమేనండి. నవ్వే వాళ్ళు నవ్వుకోవాలి, ఎలా కాలం చేసేవాళ్ళు ఎలా కాలం చెయ్యాలి. మరి బాధపడుతుంటే సంతోషపడే వాళ్ళు ఉంటారు. ఈ మధ్యలో ఒక బ్రహ్మ రాక్షసి లక్షలు కొల్లగొట్టుకుని పట్టుకెళ్ళిపోయి మరి అది దాని అన్న కలిపి నవ్వుతూ కూడా వీడియోలు పెట్టారు, కామెంట్లు పెట్టారు నా వీడియోలకి. అలా పాపం పట్టి ఎలాగవుతారో తొందరలో నేనే చెబుతాను మీకు. అయితే ఈరోజైతే ఇలా చేశానండి. బాధలో మనసులో ఉన్న బాధలు అలా బయటకు వస్తూ ఉంటాయి. సరే, దేవుడు మనం ఒకటి తలిస్తే దేవుడు ఒకటి తలిసాడు అని అంటారు. అది కూడా నిజమేనని నేను అంటాను.
ఇంతేనండి. చూసారు కదా, నచ్చింది కదా. ఇడ్లీ పిండితో బోండాలు వేసుకోవాలనుకుంటున్నారా? వేసుకోండి. ఇలా చిన్న చిన్నగా వేసుకుంటే కరకరలాడుతూ చాలా బాగుంటాయి. ఇంట్లో మనం తినడానికే కదా, కొన్నవైతే పెద్దగా ఉంటాయి, లోపల చూసారా ఉండలాగా ఉండిపోతుంది కదా. అలా కాకుండా బాగుండాలి అంటే ఇలాగా వేసుకోవాలి. వాళ్ళు మైదా పిండితో వేస్తారులేండి బయట అమ్మేవి. మనం ఇలా ఇడ్లీ పిండి ఓన్లీ, ఇందులో మాత్రం నేను అటుకులు వేసుకున్నానని చెప్పాను కదా. అటుకులు లేకపోతే ఏదన్నా పిండి వేసుకోమని చెప్పాను. మైదా వద్దు, శనగపిండి వద్దు. శనగపిండి బరువారం, మైదా అరగదు, అదే చెబుతారండి. ఇదే నాకు తెలిసింది, మీకు నేను చెప్పాను. నచ్చిందా మరి? మరి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసేయండి.